నమస్కారం.
నమస్కారం.
మీ పేరు?
సుమలత.
ఏ ఊరు?
Narasanpeta.
ఏ జిల్లా?
Srikakulam జిల్లా.
2024 సంవత్సరంలో Andhrapradesh లో ఏ పార్టీ వస్తే బాగుంటుంది?
వైఎస్ఆర్ పార్టీ జగనన్న వస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
ఎందుకు వైఎస్ఆర్ పార్టీ జగనన్న వస్తే బాగుంటుంది?
వాళ్ళకు సేవా కార్యక్రమాల్లో ముందులో ఉన్నారు కాబట్టి మాకు ఆరోగ్యశ్రీ వచ్చింది. ప్రతి ఇంటికి ఏదో ఒక సేవ అందుతూనే ఉంది. ఇలానే ఉండాలని చెప్పి, ఇలానే అందాలని చెప్పి వైఎస్ఆర్ పార్టీ జగనన్న రావాలని కోరుకుంటున్నాను. గతసారి వచ్చే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమైనా చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఏమైనా సేవా కార్యక్రమంలో కానీ ఎందులో కానీ లేరు కాబట్టి మళ్ళా వైఎస్ఆర్ పార్టీ వస్తే ఇదే కార్యక్రమాలన్నీ పూర్తిగా అలానే అందుతాయనే ఆలోచన మీద వస్తే బాగుందని అనుకుంటున్నాను.
ఫైనల్గా మీరు ఓటు 2024 సంవత్సరంలో ఏ పార్టీకి వేయబోతున్నారు?
వైఎస్ఆర్ జగనన్నకే వేస్తున్నామండి.